ఓం నమ శివాయ, నమో కాలభైరవాయ నమః. Vidhata TV ప్రేక్షకులకు కాలభైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనకి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ పండుగలకు అందరికీ కూడా, ప్రతి ఒక్క హిందూ బంధువుకు కూడా అందరికీ మన పండగ శుభాకాంక్షలు. అలాగే ఈ కనుమ నుంచి గ్రామీణ ప్రాంతాల్లో తీర్థాలు కూడా వస్తాయి. ఆ తీర్థాలు కూడా బాగా ఎంజాయ్ చేయండి. అందరూ కూడా ఆ దైవనామ స్మరణలో, అలాగే సంక్రాంతికి మన పెద్దలను స్మరించుకుంటూ అందరం బాగుండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మన పీఠంలో జరిగే కార్యక్రమం గురించి వివరిస్తాను. జనవరి 25 గురువారం రోజున మన పీఠంలో పౌర్ణమి ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాలభైరవ హోమం ఎప్పటిలాగే జరుగుతుంది. పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ అందరి యొక్క కోరికలన్నీ కూడా తీర్చుకోండి. అలాగే ఎప్పట్లాగే మనం అన్నప్రసాద సేవను కూడా చేస్తాము. హోమం అయిన తర్వాత అన్నప్రసాద సేవకు కూడా, ఎవరికి అన్నప్రసాద సేవను చేస్తాము? భోజనానికి కూడా అవకాశం లేని వారికి, అలాంటి వారికి సేవ చేయటం ద్వారా మనం తప్పకుండా మంచిని పొందుతాము, మంచి జరుగుతుందనే భావిస్తూ అందరూ కూడా మీరు మీ మీ కోరికలు నెరవేర్చుకోవటానికి పరోక్షంగా మన ఈ హోమంలో పాల్గొనండి. మరి మొన్న కాలభైరవ జయంతి చాలా అద్భుతంగా జరిగింది. మీ అందరి సహకారం మరవలేనిది. ఆయన పుట్టినరోజును బాగా జరుపుకున్నాం. మనందరికీ కూడా ఆయన ఆశీస్సులు అందించాలని కోరుకుందాం. అలాగే ముఖ్యంగా ఒక విషయం ఏమిటంటే, మహాశివరాత్రికి ఏం చేయబోతున్నామో ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోను కూడా చేయబోతున్నాను. మరొక విషయాన్ని మీకు చెప్పాలి. చాలామంది పరిహారాల గురించి అడుగుతున్నారు. ఈ వీడియో చివర మనం పరిహారం ఉంటుంది. ఏ రాశి వారికైనా ఆ రాశివారు ఏ గ్రహానికి పరిహారం చేసుకుని మంత్రం చదివితే బాగుంటుందో తెలియజేశాను. మీరు చివరి వరకు చూసినట్లయితే మరలా మాకు ఫోన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు వీడియోను చూడండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక్క మాట, మీ అందరికీ మన వీడియోలు నచ్చుతాయనే భావిస్తాను. నచ్చిన వాళ్ళందరూ కూడా మన వీడియోలు ఒక్క లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఈ వీడియోలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.
ప్రతి ఒక్కరూ కూడా ఆ భైరవుని అనుగ్రహం పొందాలని మనసావాచ కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi జనవరి 16 నుంచి 31 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. మిశ్రమ ఫలితాలు అయితే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయండి. ఏదైనా కొత్తగా నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఆలోచించి ఆచితూచి అడుగు వేయటం మంచిది. అలాగే ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో కూడా అనుభవజ్ఞ సలహాలు అడగాలి. అంతేగాని ఎవడో స్నేహితుడు చెప్పాడు, వీడు చెప్పాడు, వాడు చెప్పాడు అని చెప్పేసి మీరు ఏదైనా కొత్త డెసిషన్స్ తీసుకుంటే నిండా మునిగిపోవటం ఖాయం. జాగ్రత్తగా ఆ పనికి సంబంధించి ఎక్స్పర్ట్స్ని మీరు కన్సల్ట్ చేసి ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. అలాగే ఆర్థిక సమతుల్యత దెబ్బతినే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. బ్యాలెన్స్ చేసుకోలేరు డబ్బు విషయంలో, ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఈ విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. లేకపోతే అన్నెసరీగా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు ఏమిటంటే ఏదైనా ఒక స్పిరిచువల్ యాక్టివిటీస్లో పాల్గొనాలి. అటు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు పాల్గొనటం, ఆ నామస్మరణ చేయటం మీకు కాస్త మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే సంతానం మీద కూడా దృష్టి పెట్టడం, వారి భవిష్యత్తు అవసరాలకు కూడా కొంత ధనాన్ని వెచ్చించాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే కుటుంబ వాతావరణాన్ని కాస్త ప్రశాంతంగా ఉంచుకోవాలి అంటే మీరే ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. మీరు కష్టపడితేనే కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికైతే సానుకూలంగానే ఉంది. కోర్టు వ్యవహారాలు మాత్రం కొద్దిగా ఇబ్బందికరంగా కనిపిస్తూ ఉన్నాయి. రుణ ప్రయత్నాలు కూడా అంతగా కలిసి వచ్చేటట్టుగా లేవు. అప్పడిగారు అనుకోండి, వాడు వాయిదా వేస్తాడు, ఉన్నా ఇవ్వడానికి భయపడతాడు. అలాగే స్థిరాస్తులకు సంబంధించి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏదైనా స్థిరాస్తులు ఉన్నట్లయితే మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, లేకపోతే ఆక్రమణలకు కూడా గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. విదేశాలు వెళ్ళాలి అనుకునేవారు మాత్రం మీ ప్రయత్నాలకు చిన్నపాటి ఆటంకాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కాస్త గట్టిగానే చేయాలి. నిరుద్యోగులకు కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఆ వచ్చిన అవకాశాలు కూడా అటు ఇటుగా ఉండటం వలన మీరు కూడా కాస్త డైలమాలో పడేటువంటి పరిస్థితులు. రాజకీయ నాయకులకైతే పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. సొంత మనసులే కాస్త వెన్నుపోటు పొడిచేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఎవరైతే మిమ్మల్ని పొగుడుతున్నారో వారి మీద దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి ఉద్యోగస్తులకైతే పని ఒత్తిడి తగ్గే అవకాశాలు ఉన్నాయి. నూతన ఉత్సాహం కూడా కనిపిస్తూ ఉంటుంది. అయితే మీలో స్కిల్స్ను డెవలప్ చేసుకోవటానికి ప్రయత్నాలు కూడా చేస్తారు. వృత్తి వ్యాపారస్తులకైతే వ్యాపారాలు కనిపిస్తూ ఉంటాయి కానీ డబ్బు అయితే నిలబడదు. అలాగే వచ్చినటువంటి ఇన్కమ్ను మాత్రం కాస్త రుణ విముక్తులు కావడానికి చెల్లిస్తూ ఉంటారు. దానివలన డబ్బు కనిపించకపోవచ్చు, భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. నూతన పెట్టుబడులకైతే దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులైతే ఆలోచించి ఒప్పందాలు కుదుర్చుకోవాలి. లేకపోతే మీ పార్ట్నర్స్ మధ్య సమన్వయం లోపించటం, కాస్త నష్టాలు కూడా చవి చూడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికైతే కొద్దిగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే షేర్ మార్కెట్లో మాత్రం దీర్ఘకాలిక పెట్టుబడులకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకైతే శ్రమ ఎక్కువగా ఉంటుంది, లాభాలు కూడా అంతంత మాత్రంగా ఉంటాయి. మరి బిల్డర్స్కు అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. కళారంగం వారికి అవకాశాలు అంటే మీ తోటి వారి కంటే మీకు తక్కువ అవకాశాలు రావటం మీకు కాస్త బాధగా ఉంటుంది. అలాగే రాశి మహిళలకైతే ఎవరైతే వృత్తి వ్యాపారాలు చేస్తారో అలాంటి ఫ్యామిలీస్లో ఉన్న మహిళలకైతే కాస్త మనశ్శాంతి కరువయ్యే పరిస్థితి ఉంటుంది. అలాగే మీ జీవిత భాగస్వామితో కూడా కొద్దిపాటి మనస్పర్ధలు కూడా కనిపిస్తున్నాయి. నిదానంగా వ్యవహరించటం చాలా మంచిది. విద్యార్థులకైతే బాగానే ఉంది, చదువు పట్ల శ్రద్ధ ఉంటుంది. పోటీ పరీక్షలపై ఫోకస్ కూడా పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త ఫలితాలు బాగానే ఉంటాయి. ఆరోగ్యపరంగా కాస్త పర్వాలేదు, ఏదో సీజనల్ ప్రాబ్లమ్స్ తప్ప పెద్ద ఇబ్బందులు అయితే ఉండవు. అలాగే ప్రేమికులకు చూసినట్లయితే మీరు మీ ప్రేమను ఇద్దరూ కూడా ఒకరినొకరు కూర్చొని అర్థం చేసుకోండి, ఒకరినొకరు మనసు విప్పి మాట్లాడుకోండి. అంతేగాని మూడో వ్యక్తిని మీరు మధ్యవర్తిగా పెట్టుకుంటే ఎందుకు మీ ప్రేమ పనికి రాకుండా పోతుంది. వారికి చోటు ఇవ్వటం వలన మీరొక్క నిజమైన ప్రేమకు భగ్నం కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉంటాయి అంటే 16, 20, 23. అలాగే కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన తేదీలు 22, 27, 30. మరి Kanya Rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు సూర్యగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. వారికి ఉదయాన్నే లేచి నమస్కారం చేయటం, సూర్యుడికి అనుకూలంగా వీలైతే ఒక ఆర్ఘ్యాన్ని ఇచ్చుకోవటం. ఆర్ఘ్యం అంటే ఒక రాగి చెంబుతో నీళ్లు, చిన్న బెల్లం ముక్క వేసి ఎదురుగా ఏదైనా ఒక పళ్ళెం పెట్టుకొని అందులో ఒక ఎర్ర పువ్వు వేసి ఆ పళ్ళెంలో నీళ్లు విడిచిపెట్టండి.
ఈ మంత్రం చదవండి. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. 19 సార్లు పఠించండి, అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, ఆయన్ని పట్టుకున్న ఆయన స్మరించిన అంతా ఆయనే చూసుకుంటాడు. కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం 19 సార్లు పఠించినట్లయితే భం భైరవ అనుకుంటే మీ భయాలు ఆందోళనలు అన్నీ తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.